ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
సంవత్సరాలు మాజీ కౌన్సిలర్ నేను, ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ చరిత్ర కలిగి నేను ఈ రోజు తెలుగుదేశంలోకి నేను వచ్చాను అంటే అక్కడ నాకు జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు, చాలా అన్యాయం జరిగింది. ఒక ఎస్సీలు ఏది అట్రాసిటీ కేసు అంత పవర్ఫుల్ ఉంటే మరి నాకు సంవత్సరం నుంచి ఎందుకు ఒకటించలేదు అట్రాసిటీ కేసు? డిఎస్పీ దగ్గర వందల సార్లు తిరిగాను. ఎమ్మెల్యే గారితో మాట్లాడమంటున్నారు. ఎమ్మెల్యే గారి ఇంటికి మనం పోవడానికి అధికారం లేదు. ఎమ్మెల్యే ఇంటి ముందు పోలేము మేము,
పట్టుకుంటారు.
ఇవన్నీ చేయలేము.
ఒరే జనరల్ గా మాట్లాడుతుంటే లోగో దేనికిరా?
ఇవన్నీ మాకు ఇవన్నీ మా కష్టాలు.
కావాలని కాకపోతే ఇంకేమన్నానా?
నేను ముప్పై ఏళ్ళ అభిమానిని, ముప్పై ఏళ్ళు నేను కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ని.
మారిపోయింది.
నేను తొంభై ఐదు సుబ్బారావు రెడ్డి గారు అంటోళ్లే, యానాది రెడ్డి అంటోళ్ళు మా ఇంటి గడప తొక్కిన వాళ్ళు, వాళ్ళు ఎంతో మమ్మల్ని అభిమానించిన వాళ్ళు. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు మా గడప తొక్కితే ఈ రోజు ఈయన పదేళ్ళు ఇన్నిసార్లు ఆయనకు రెండు సార్లు ఓట్లు వేసాం. ఈ రోజు మా ఇంటి గడప తొక్కలేదు ఆయన, మా ఇంటి వైపు మొహం చూడలేదు. ఈ పదేళ్ళు ఎక్కడికి వెళ్ళాడు అక్కడ అతను?
స్టేజ్ మీద
మీకు సరే నాకు కష్టం వచ్చింది, నా బాధలో నేను అట్రాసిటీ కేసు స్పందనలు వేసా.
అయ్యా ఒక మాట, వాళ్ళు ఎవరు ఎన్ని వేషాలు వేసినా సాయిబుల మాత్రం మార్పు రాదు.
మరి ఆ స్పందన కలెక్టర్ దగ్గర నుంచి ఇచ్చిన కేసుని సంవత్సరం నుంచి నన్ను పెండింగ్లో పెట్టి నన్ను అన్ని అడ్డుకుంటా నన్ను చాలా హింసలు పాలు చేశారు.
ఒకవేళ పాత పిచ్చోళ్ళు వేయాల్సిందే కానీ మొదటి నుంచి తెలుగుదేశం సపోర్ట్ చేసిన సాయిబులు ఎవరు మారలేదు.
సంవత్సరం నుంచి డిఎస్పీ గారు అయితే వాళ్ళైతే హరాస్మెంట్ చేశారు. ఎందుకు అట్రాసిటీ కేసు ఒకదగించలేకపోయినారు?
సాయిబులు మారరు.
ఎందుకు జరిగింది ఇలా? ఎక్కడ న్యాయం చేస్తాం ఎస్సీలకి?
సాయిబులకి ఏం చేశారయ్యా?
ఆయనేమో మా ఎస్సీలు, మా బి మా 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 ఎస్సీలు, మా బీసీలు, మా మైనార్టీలు అంటున్నాడు. ఏది ఎస్సీకి జరిగిన న్యాయం? ఒక అరవై ఐదేళ్ల స్త్రీకి ఏం జరిగి న్యాయం చేశారు? ముప్పై ఐదు స్త్రీ ముప్పై ఐదేళ్ల స్త్రీ నా మీద దౌర్జన్యం చేసింది. ఎక్కడ జరిగింది నాకు న్యాయం చెప్పమనండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అభిమానించి ఓట్లేసాం మేము. మా కుటుంబాలు కుటుంబాలు దగ్గుమాటి వారి వీధి అంటే ఒక వీధి వీధి మా తాతల తండ్రులు ఏలింది అది. మేమందరం ఎంతో అభిమానంగా ఓట్లేసిన వాళ్ళు. ఈరోజు మాకు ఎక్కడ న్యాయం జరిగింది చెప్పండి. ఈరోజు సంవత్సరం రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ నేను నా భర్త తిరిగాం.
రెండు వేల పంతొమ్మిది దాకా కూడా పదో వార్డులో ఎస్సీలు మైనార్టీలు మొత్తం
మేము చాలా తిరిగాము, చాలా అందరికీ పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు కాడించి నెలకి పదిహేను వందలు ఇస్తాను అందరి పిల్లకాయలకి అన్నాడు. ఈయనేమన్నాడు? నలభై ఐదు చెప్పాడు. ఏడో ఒకళ్ళు ఉంటారు, ఏడో ఒకళ్ళు ఉంటారు నలభై ఐదు వేలు. వీళ్ళు ఇంటికి ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఎమ్మెల్యే ఎంత గౌరవం మాట్లాడండి.
దొంగ నా కొడుకు అయితే
పదేళ్ళు ఎవరు మొహాలు చూశారు?
అసలే లాక్డౌన్ లో కరోనా అప్పుడు, లాక్డౌన్ లో కరోనా అప్పుడు ప్రతాప్ కుమార్ రెడ్డి వార్డులో వచ్చాడా?
బీజేపీ జనసేన, తెలుగుదేశం పార్టీ ఫ్రంట్ అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి మద్దతుగా ఈ రోజున పదే వార్డు నుండి ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి వస్తున్నారు.
చెప్పు, వార్డులో వచ్చాడా? ఎప్పుడైనా విచారించాడా? లాక్డౌన్ లో పనులు లేక ఎన్నో కష్టాలు పడ్డారు బీదళ్ళు. అసలు వార్డులో వచ్చాడా?
కృష్ణారెడ్డి గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను నమ్మి వస్తున్నటువంటి ముస్లిం సోదర సోదరీమణులకు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
దొంగన ఎదవైతే
దయచేసి పదే వార్డుకు సంబంధించినటువంటి
పదో వార్డులో
పదే వార్డు వారు ఈ యొక్క స్టేజీ మీదకి రావాల్సిందిగా.
ప్రతాప్ కుమార్ రెడ్డి అసలు వార్డులే ఇప్పుడు ఎలక్షన్ లోనే ఇట్లా.
ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.